మొన్న బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల సెలబ్రేషన్ కొరకు, వరంగల్ జరిగే సెలబ్రేషన్ కొరకు కరీంనగర్లో ఇరవై మూడవ తారీఖు ఆదివారం రోజు ఉమ్మడి జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకుల సమావేశం జరగడం జరిగింది. ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా మా రాష్ట్ర B R S party working president K T Rama Rao గారు ఆ సమావేశానికి రావడం జరిగింది. ఆ సమావేశం మరి వస్తురని తెలుసుకొని కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న యువత దాదాపు రెండు నుంచి మూడు వేల మంది యువత వారికి స్వాగతం, గొప్పగా స్వాగతం పలకడం జరిగింది. మొన్న ఇరవై మూడు తారీఖు నాడు రెండు నుంచి మూడు వేల మంది యువత కేటీఆర్ గారికి స్వాగతం పలకంగానే ఇక బీజేపీ నాయకులకు, కాంగ్రెస్ నాయకులు కరీంనగర్లో ఉన్న వాళ్లకు లాగులు తడిచినాయి. లాగులు తడిచి ఏం మాట్లాడుతున్నారో వెళ్తలేదు వాళ్ళకు. ఇటు బీజేపీ నాయకులు, అటు కాంగ్రెస్ నాయకులు. ఇక అయిపోయింది మన పని కరీంనగర్లో. ఒక సిల్వర్ జూబ్లీ సన్నాహ సమావేశం, నాయకుల సమావేశానికే ఈ విధంగా రెస్పాన్స్ ఉంది అనే చూసిన తర్వాత వాళ్ళ మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, నిన్న మాజీ మేయర్ సునీల్ రావు పత్రికా ముఖంగా మాట్లాడుతూ అసలు ఆయనకు మాజీ మేయర్ అని పెట్టుకునే భిక్ష పెట్టిందే ఈ కేటీఆర్ గారు. ఆ పదం చెప్పుకుని ముంగట చెప్పుకొని ప్రెస్ మీట్ పెడుతున్నావు ఎట్లయితే ఒక మాజీ మేయర్ హోదాల ఆ మేయరు హోదా కల్పించిన భిక్ష పెట్టిందే ఈ కేటీఆర్ గారు. కేటీఆర్ గారి మీద మాట్లాడే స్థాయి అనేది సునీల్ రావు గారు, ఆయన కాలు గోరు కూడా సరిపోవు. నువ్వు జోకాలంటే జోక్కో కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని. అప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి వెళ్ళి పద్నాలుగు వరకు పొన్నం ప్రభాకర్ గారిని జోకేతందుకు బీజేపీని బీఆర్ఎస్ని తిట్టినావు. ఈడికి వచ్చినాక బీఆర్ అక్కంచెల్లి పార్టీ దొడ్డి దారిన బీఆర్ఎస్లో చేనాయి.
పార్లమెంటు మాజీ పార్లమెంటు సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ గారి, మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ను మన్నం చేసుకునేందుకు వీళ్లను జోకి వీళ్ళ కార్లు డోర్లు తీసి కాంగ్రెస్ను బీజేపీని తిట్టినావు. మళ్ళీ ఇప్పుడు దొడ్డిదారిన బీజేపీలో జాయిన్ అయి కేంద్ర మంత్రి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి దగ్గర మార్కులు కొట్టాలని ఆయనను జోకుతూ ఇలా బీఆర్ఎస్ను నీకు భిక్ష పెట్టిన బీఆర్ఎస్ను తిడుతున్నావు. నాలుగు సార్లు కాంగ్రెస్ టికెట్ ఇచ్చిన నాయకులు తిడతావు, కాంగ్రెస్ పార్టీని తిడతావు. కార్పొరేట్ టికెట్ ఇచ్చిన తొంభై ఐదులో ఆయన కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది, రెండు వేలు ఇచ్చింది, రెండు వేల ఐదులు ఇచ్చింది, రెండు వేల పద్నాలుగు ఇచ్చింది కాంగ్రెస్ టికెట్ ఆయనను. రెండు వేల పద్నాలుగులో గెలిచి బి దొడ్డిదారిన బీఆర్ఎస్కి వచ్చి ఇక్కడ అధికారం అనుభవించి ఎంతోమంది ఉద్యమం చేసిన నాయకులు ఉన్నా వారందరినీ పక్కకెట్టి ఆయన మేయర్ చేస్తే మేయర్ అనుభవించి కోట్లాది రూపాయలు సంపాదించుడే కాక ఇలా బీజేపీలో చేరి ఇలా బీఆర్ఎస్ తిడతాడు. ఇలా నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు అంటే పత్రికా విలేకరులు కానీ నీతో ఉండే బీజేపీ నాయకులు ఎవరైతే అటెండ్ అవుతలేరు, నీ కొందరు నీకున్న అనుచరులు అటెండ్ అవుతారు అంటే మాజీ మేయర్ అనే అది పెట్టింది ఎవరు భిక్ష, అది ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు జోకు బండి సంజయ్ గారి జోకు, బండి సంజయ్ దగ్గర మార్కులు కావాలనుకుంటే పనిచేసి మార్కులు సంపాదించు, కానీ బీఆర్ఎస్ నాయకులు తిడితేనే, ఇటు మాజీ మంత్రి వాళ్ళు స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ను తిడితేనే నాకు మార్కులు పడతాయి, కే బీఆర్ఎస్ పార్టీని తిడితేనే కేటీఆర్ గారిని అంటేనే మార్కులు పడతాయి అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు ఊకుంటేందుకు రెడీ లేరు. తప్పకుండా నిన్ను ఉరికిచ్చుడు తప్పదు బీఆర్ఎస్ నీ కంచెలు అంటే. నువ్వు జోక్కో, మన్నలు వందు, ఈ పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపోయినావు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడని శాస్త్రం విన్నాం మనం. ఇగో ఇదే తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దటోళ్ళు అనేది విన్నాం మనం. ఇగో ఈయననే కరీంనగర్ ఈయన పేరేం పెట్టిరంటే కరీంనగర్ రాజకీయాల్లో ఊసరవెల్లి సునీల్ రావు. కరీంనగర్లో పొలిటీషియన్లో ఉన్నోళ్ళు ప్రజలు కూడా వాకింగ్ ట్రాకుల వాకర్స్ కూడా మాట్లాడుకుంటారు. ఎవరన్నా కరీంనగర్లో రాజకీయ నాయకులలో ఎవరన్నా ఉసరవెల్లి అనగానే ఈయన కేరం.
మొదలు నీ చూసుకో. నీ కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు తయారు చేసినావు, ఇదే ప్రెస్ మీట్లు పెట్టి నాయకులకు అందరినీ దూరం చేసినావు. బీఆర్ఎస్ పార్టీలో పదిహేను నుండి ఇదే గ్రూప్ రాజకీయం చేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కొందరు సెకండ్ క్యాడర్ను దూరం చేసినావు. ఇవాళ బీజేపీకి అయినావు, బీజేపీలో ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడ్డ నాయకులు ఉన్నారు. ఇలా మళ్ళా అదే దుకాణం పెట్టినావు, ఆడ ఆడ గ్రూపులు తయారు చేస్తున్నావు. ఇప్పటికైనా ఆలోచించాలి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు. ఇసంటి ఊసరవెల్లిని నమ్మి నిన్ను అభిమానించే ప్రజలకు మీరు దూరం కావద్దని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మీకు సూచిస్తున్నాం. పొద్దుగా లేస్తే ఐదు సంవత్సరాలు మేయర్గా ఉండి పొద్దున్న లేస్తే వసూలు రాజయ్యనే. స్టేట్ ఇంటెలిజెన్సే కాదు, సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా ఈయన మీద రిపోర్ట్ ఇచ్చింది. తెలంగాణలో కాదు భారతదేశంలో మొదటి అవినీతి పరుడు ఎవరన్నా ఉన్నారు గూగుల్లో కొడితే వచ్చే పేరు ఇది, అవినీతి మేయరు. ఈయనే ఒక గొప్ప IT శాఖ మంత్రి. తెలంగాణను భారతదేశ